నమస్కారం, akhilapaksham news కి స్వాగతం. చిత్తూరు జిల్లా ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టి వారి అమూల్యమైన ఓటు ద్వారా గెలిపించినందుకు తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధి C R రాజన్ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలి అనే ఆలోచన స్ఫూర్తితో ప్రజలు కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జీకే కృష్ణమూర్తి, గోవిందరెడ్డి, కోదండరెడ్డి, అశోక్ ఎన్, రవి, భాస్కర్ పాల్గొన్నారు. అనంతరం చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధి C R రాజన్ ప్రసంగించారు.
మే 13న జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక్క తాటిపై నుంచి జగన్మోహన్ రెడ్డిని తరమగొట్టాలా, ఈ రాష్ట్రం నుంచి రాష్ట్ర అధికారం తరమగొట్టాల ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, బీజేపీని అత్యధిక మెజారిటీతో రాష్ట్రంలో గెలిపించి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినారు. ఈరోజు వైసీపీ పార్టీకి అంత ఘోరంగా నియంతృత్వ పోకడలతో ఉండింది ఆయన ప్రభుత్వం. ఆయన యొక్క శైలి కూడా చాలా అరాచకత్వంతో కూడి ఉన్నది. అందుకే చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు జనాలందరూ కూడా. అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ విశ్వసించారు. ఈ ప్రభుత్వం, ఈ సైకో పాలన పోవాలని ప్రజలందరూ కూడా దాదాపు 60% ఓట్లతో అత్యధిక మెజారిటీతో కూటమి అభ్యర్థులను గెలిపించడం జరిగింది. కొన్ని చోట్ల టెక్నికల్ కారణాలతో కూడా కొన్ని ఎంపీలు కూడా పోయాయి, కానీ అవి కూడా మనం గెలిచినట్టే లెక్క. కొన్ని ఇబ్బందుల వల్ల అవి కోల్పోవడం జరిగింది. కూటమి అభ్యర్థులకు ఓటేసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. అలాగే చిత్తూరు పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా 7 నియోజకవర్గాల్లో గెలిపించిన తెలుగుదేశం పార్టీని గెలిపించిన జిల్లా ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే ప్రజలందరికీ శుభాకాంక్షలు. రాబోయే రోజులు చాలా బాగుంటుందని, ఎలాంటి ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిలో పరిపాలన ఉండదని, ప్రజలందరూ మెచ్చుకునే విధంగా అభివృద్ధితో పాటు పరిపాలన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇక రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని ఎన్నుకుంటారని, ఇక ఎన్ని ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి జోలికి ప్రజలు వెళ్ళరని ఆశిస్తూ మీకందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.